Hello, welcome to Politikos. నేడు జరిగినటువంటి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి మరణానికి సంబంధించి ఒక సంతాప సభ అయితే అసెంబ్లీలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే ఇటు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా కూడా విమర్శలు తావు చేసుకున్న నేపథ్యంలో మనతో పాటు బీజేపీ నేత సుభాష్ గారు ఉన్నారు. ఆయనతో ముచ్చటించేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
ఇవాళ telangana అసెంబ్లీలో మన మన్మోహన్ సింగ్ గారి గురించి ఒక తీర్మానం చేయడం, దీన్ని కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతిస్తుంటాం. ఎందుకంటే వారు దేశంలో 10 సంవత్సరాలు అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశాన్ని ఒక మంచి భవిష్యత్తుకు తీసుకురావడానికి దాని గురించి మరి వారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి, తర్వాత వారికి ఒక మెమోరియల్ కట్టాలని చెప్పి, అలాగే వారికి ఒక స్టాచ్యూ కట్టాలని చెప్పి తీర్మానించినందుకు మరి వారికి కూడా మేము మా అంటే భారతీయ జనతా తరఫున సపోర్ట్ కూడా చేసినాం. అలాగే పివి నరసింహారావు గారు కూడా అసలు మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చింది పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు లేకుంటే మన్మోహన్ సింగ్ గారు లేరు. పివి నరసింహారావు వల్లనే ఈ ఒక ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు వచ్చిన తర్వాత ఇద్దరి మరి కాంబినేషన్ వల్లనే ఈరోజు దేశం అంతా ముందుకెళ్ళిన సందర్భాలు కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పివి గారికి ఎంత అన్యాయం జరిగిందో, ఎంత అవమానం జరిగిందో మనం పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. వారు చనిపోయిన తర్వాత వారి బాడీని కూడా కనీసం ఏఐసీసీ ఆఫీస్ తీసుకురాలేదు. అందరు ప్రధానమంత్రులు మరి స్మారక చిహ్నం కానివ్వండి, అంతిమ యాత్ర కానీ, అంతిమ సంస్కారం కానీ ఢిల్లీలో జరిగితే కేవలం కుటుంబ సభ్యులు మరి హైదరాబాద్కి తీసుకురావాలని చెప్పి ఆ రోజు ఉన్న మన గృహమంత్రి అయిన శివరాజ్ పాటిల్ గారు మా దగ్గరకు వచ్చి మీరు హైదరాబాద్ తీసుకెళ్ళండి, హైదరాబాద్ తీసుకెళ్తే ఇక్కడ బాగుంటుంది, ఢిల్లీలో ఎవరు చూసుకునే పరిస్థితి లేదు అని చెప్పి సోనియా గాంధీ వాళ్ళ మెప్పు కోసం మరి వారి బాడీని ఇక్కడ తీసుకురావడం ఎంతవరకు సమంజసం అని అంటున్నాను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కరు కూడా మాట్లాడరు. మరి రాహుల్ గాంధీ గారు కానీ, మీరు ప్రియాంక గాంధీ గారు కానీ 100 సంవత్సరాలు సెంటనరీ సెలబ్రేషన్ మనకి శత జయంతి ఉత్సవాలు పివి నరసింహారావు గారు వస్తే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మేమేమంటున్నామంటే మీరు ప్రధానమంత్రులకు ఏదైతే ప్రధానమంత్రులకు ఉన్నారో వారికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వండి. ఎందుకంటే వారు ఏ పార్టీకి చెందిన వ్యక్తులైనా మన దేశ ప్రధాని అనేకమైన సంస్కరణలు పట్టుకొస్తున్నారు, వారి గురించి మంచిగా మాట్లాడాలి మీరు. కానీ ఒక ప్రధానమంత్రి గురించి మంచిగా మాట్లాడి ఇంకో ప్రధానమంత్రి తక్కువ చేయడం అనేది మరి భారతీయ జనతా పార్టీ దీన్ని ఏంటంటే తీవ్రంగా విమర్శిస్తుంది. దీనికి తగిన పాఠం ఏంటంటే గుణపాఠం మరి చెప్తామని చెప్పి కూడా మనకు చెప్తున్నాము.
అంటే కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు గారికి ఏ విషయంలో విమర్శించింది, ఎందుకు ఎక్కడ తక్కువ చేస్తుందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మంచి పనులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాలు వేసుకుంటారు. ఏదైతే మన ఇబ్బందికరమైన ఏదైతే మన రిపోర్ట్స్ ఉన్నాయో లేకుంటే ఏంటంటే మొత్తం సంస్కరణలు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందులు ఉన్న దాంట్లో ఏముందంటే మన పివి గారు ఏంటంటే మొత్తం ఖాతాలో వేస్తున్నారు. మీరు చూడండి బాబరీ మసీద్ అప్పుడు కూడా అది క్యాబినెట్ మీటింగ్, అది క్యాబినెట్ మీటింగ్లో డిసైడ్ చేసినారు అందరూ. డిసైడ్ చేసిన తర్వాత కూడా మరి పివి గారి వల్లనే బాబరీ మసీద్ కూలిపోయిందని చెప్తారు.
ఇదొకటి. సంస్కరణను తీసుకొస్తే మరి దేశం మొత్తం అల్లకల్లోలం అవుతుంది అనే దాని మీద సంస్కరణలు మంచిగా తీసుకొస్తున్నావు రాహుల్ గాంధీ, మన ఏంటంటే రాజీవ్ గాంధీ చేసినాడు అని చెప్తారు. సంస్కరణలు తీసుకొచ్చింది పివి గారు. రాహుల్ గాంధీ అంటే మన రాజీవ్ గాంధీకి 442 స్థానాలు ఉండే పార్లమెంట్లో అంటే 1984లో. కానీ ఒక్కసారి కూడా ఆ లైసెన్స్ రాజును పక్కన పెట్టేసి ఇటువంటి ఆర్థికపరమైన అంశాలను గురించి మాట్లాడడం, తర్వాత ఒక ఎకనామిక్ లిబరలైజేషన్ గురించి మాట్లాడడం ఎప్పుడు కూడా చేయలేదు. ఆయన ఎప్పుడు ఏంటంటే గుప్పట్లో పెట్టుకుంటాం అంటున్నాడు. సో ఇటువంటి మంచి పనులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఇబ్బందికరమైన వాతావరణం ఉందో మరి ఏంటంటే పివి గారు ఇబ్బంది, పివి గారికి తర్వాత ఏంటంటే సోనియా గాంధీకి ఎక్కడ చెడు ఉందో మనకైతే తెలియదు. కానీ వారు ఒకటే అనుకుంటున్నారు, ఏమంటే దక్షిణ భారతదేశం చెందిన వ్యక్తి ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని మరి 5 సంవత్సరాలు మంచిగా చేసినందుకు వారి పేరు ఎక్కడైందంటే పెద్దగా వస్తుందో అనే దాని మీద ఒక కుట్రతో వారికి అనేకమైన ఇబ్బందులు పెట్టడం, వారు ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వం లేకున్నా ఏంటంటే ప్రధానమంత్రి ఏంటంటే బాధ్యతల నుంచి పోయినా కూడా వారితో పాటు సీతారాం కేసరిని కూడా, ఈరోజు అంటే ప్రణబ్ ముఖర్జీని కూడా ఈ విధంగా పెద్ద పెద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎప్పుడు కూడా తక్కువ చేసి చూపెట్టడం, తద్వారా వారికి మరి వారు ఏంటంటే ఫోకస్లో ఉండడం అనేది కూడా మేము ఏంటంటే విమర్శిస్తున్నాం.
సార్, ఏదైతే ఈ కార్ రేస్ ఫార్ములాకి సంబంధించి కేటీఆర్ ఇప్పటికే కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ కేసుల నుంచి తప్పించుకోవడం కోసమే ఈరోజు పివి నరసింహ గారికి సపోర్ట్ చేస్తున్నారు ఆ సభలో అని చెప్పేసి కూడా మన్మోహన్ సింగ్ గారికి ఏదైతే భారతరత్న విషయంలో ఆ సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి బీజేపీ నాయకులు కూడా విమర్శిస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
ఇప్పుడు ఒకటండి, ఈ ఫార్ములా రేస్కును పివి నరసింహారావు గారికి తర్వాత మన్మోహన్ సింగ్ గారికి సంబంధం లేదు. అది ఎవరైతే తప్పు చేసినారో మరి ఏంటంటే మన రాష్ట్ర ఏంటంటే ప్రజల ధనం ఏదైతే దారి మరలించినారో అందులో ఏమన్నా స్కామ్ కానీ ఎటువంటిదైనా ఉంటే తప్పకుండా వారి మీద చర్యలు తీసుకోవాలి. మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, తర్వాత హరీష్ రావుని అందరినీ జైల్లో పెడతా అని చెప్పి ఇంతవరకు వాటి గురించే మాట్లాడారు. ఊరికే కమిషన్లు కమిషన్లు వేసి ఒమిషన్ చేస్తున్నాడు. వీటి మీద మనం రాజకీయం చేయొద్దు. ఇవాళ మన్మోహన్ సింగ్ గారు చనిపోయినారు, వాళ్ళు అంటే వారి గురించి వారు చేసిన అనేకమైన మంచి మంచి సంస్కరణల గురించి మాట్లాడాలి. దేశంలో వివిధ పార్టీలకు చెందిన నాయకుల గురించి కూడా మాట్లాడతారు. వాళ్ళకి ప్రణబ్ ముఖర్జీ గారికి ఏంటంటే భారతరత్న ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే వారు ఒక మంచి నాయకుడు, వారు అనేకమైన సంస్కరణలు తీసుకొస్తున్నారు, చాలా మందికి వాళ్ళు ఉపయోగపడుతుంది. వారు ఒక స్ఫూర్తిదాయకంగా అలాగే పివి నరసింహారావు గారు కానీ, ఎల్కే అద్వానీ గారు కానీ, కర్పూరి ఠాకూర్ గారు కానీ, తర్వాత ఇంకా చాలామందికి వివిధ వర్గాలకు చెందిన వారికి కూడా వారికి సముచిత స్థానం ఇవ్వడం ద్వారా మోదీ గారి ప్రభుత్వం ఒక పెద్ద మనసు తీసుకొని వాళ్ళు చేసడం దాన్ని ఏంటంటే మనం గౌరవించాలి, స్వాగతించాలి. కానీ శివరాజకీయాలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నందుకు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వినిపిస్తుంది. మీరు పదే పదే రాహుల్ గాంధీ గారు పదే పదే ఎన్నికల దృష్టి పెట్టుకొని, ఢిల్లీలో ఎన్నికల దృష్టి పెట్టుకొని ఒక పెద్ద నాయకుడు మన్మోహన్ సింగ్ లాంటి నాయకుడిని తీసుకొచ్చి ఇవాళ ఒక సిక్కు మతానికి నాయకుడిగా చేస్తున్నారు. పివి నరసింహారావు గారు పెద్ద నాయకుడు, వారిని తీసుకొచ్చే ఏంటంటే ఒక జిల్లా నాయకుడు చేస్తున్నారు. ప్రణబ్ ముఖర్జీ గారు పెద్ద నాయకుడు, వారిని తీసుకొచ్చే ఏంటంటే ఒక ఏంటంటే చిన్న ఏంటంటే తాలూకా ఏంటంటే మండల నాయకుడు చేస్తున్నారు. అంటే మీ ఉన్నతి కోసం చేస్తున్నారు. ఇవాళ కనుక మీకు కనుక చిత్తశుద్ధి కనుకుంటే రాహుల్ గాంధీ గారు, మీరు ఇవాళ కొత్త సంవత్సరం వేడుకల్లో వియత్నాంకు మీ ఫ్రెండ్స్ తోటి మీ వాళ్ళతోటి గానా బజానాలో పార్టిసిపేట్ చేయడానికి పోతున్నారు. దేశం మొత్తం సంతాప దినాల్లో 7 దినాలు ఏంటంటే ప్రకటిస్తే మీరు అక్కడ పోతున్నారు. ఇది మీరు సముచిత స్థానం మీ యొక్క నాయకులకు ఇవ్వడం మీ యొక్క కుటిల రాజకీయం బయటపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు కూడా ఇందాక అన్నారు, ఏదైతే ఈ రాహుల్ గాంధీ వియత్నాం విషయంలో ఎందుకు సార్ ఒక మనిషికి ఒక స్వేచ్ఛ హక్కు అనేది భారత రాజ్యాంగం ప్రతిషేధించింది, ఎందుకు వెళ్ళకూడదని ఎందుకు అంటున్నారు?
మీరు ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఏంటంటే వెళ్ళకూడదని కాదు, మీరే మాట్లాడినారు కదా భారతీయ జనతా పార్టీ ఏంటంటే మోదీ గారు ఏంటంటే అవమానపరుచున్నారు. ఇవాళ వాళ్ళకి సంతాపం అంటే మా నాయకుడు మా పెద్ద నాయకుడు, మేము వారు ఏంటంటే ఆయనకి ఏంటంటే నాకు స్ఫూర్తి, ఆయన అడుగుజాడల్లో నడిచినామని చెప్తే సంతాప దినాల్లో ఉండాలి. సంతాప దినాలు సంవత్సరం వస్తుంది పోతుంది, కానీ మీ యొక్క మైండ్ ఫ్రేమ్ ఏముందో అంటే కేవలం మీరు రాజకీయం చేస్తున్నారు తప్పితే ఇంకా వేరేది ఇంకేం లేదు. ఇంకా వేరే వాళ్ళు ఏంటంటే ఎవరున్నా కూడా ఏంటంటే ఇప్పుడు విదేశాలకు పోవద్దంటలేను, విదేశాలకు పోవటానికి ఏంటంటే వేరే కారణం ఉంది, వేరే వేరే ఏంటంటే మార్గాలు ఉన్నాయి, వేరే ఏంటంటే టైం ఉంది అన్నట్టు. బట్ ఈ టైంలో పోవద్దు, ఏంటంటే ఈ టైంలో మీరు మాట్లాడిన దానికి మీరు చేస్తున్న చేస్తులకు పొంతు లేదని చెప్పి మేము ఏదైతే చెప్తున్నాం. పోవద్దంటలేము, తప్పకుండా పోవాలి. పాస్పోర్ట్ ఉన్నవాడు ఎక్కడికైనా పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు.
సార్, స్థానిక పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఒకవైపు విమర్శిస్తున్నాయి. ఆ మణిపూర్ విషయం సంబంధించి తగలబడుతున్నప్పటికీ కూడా ఆ మోదీ స్పందించట్లేదు, కేవలం రాహుల్ గాంధీనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే ఇవన్నీ మోదీకి వర్తించవని ఒక గట్టిగా ప్రశ్నిస్తున్నారు. ఏంటి సార్?
మోదీ గారు, అమిత్ షా గారు ఢిల్లీ మన మధ్య మణిపూర్కి వెళ్ళినారు, 4 సార్లు వెళ్ళినారు, హోమ్ సెక్రటరీ వెళ్ళినారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మోదీ గారు ఎందుకు వెళ్ళలేదు అంటే మోదీ గారు వెళ్తే ఏంటంటే ఇంకా ఇబ్బంది అవుతుంది అక్కడ. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ బ్రీచ్ ఏదైతే ఉంటుందో సెక్యూరిటీ మొత్తం వదిలిపెట్టేసి మోదీ గారు ఏంటంటే మన సెక్యూరిటీ కోసం పోవాల్సి వస్తున్నారు. సో అంతేగాని రాహుల్ గాంధీ వెళ్ళి ఏంటంటే పోయి వచ్చినాడు, ఏమన్నా ఫైదా అయిందా? ఏమన్నా చేసినాడు ఆయన? నిజంగా కనుక మీకు చిత్తశుద్ధి ఉందంటే మణిపూర్లో ఉండాల్సి ఉండే, మీరు మణిపూర్లో ఉండి ఇవాళ ఏంటంటే రక్షణ కవచంగా ఉండాలి. మరి అటువంటిది చేస్తలేరు మీరు. అంటే మీరు ఇవాళ ఒక షో ఆఫ్ ఒకటి చేస్తున్నారు, కింద చూస్తే ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఇంకోటి చూస్తున్నారు. దీన్ని మేము విమర్శిస్తున్నాం.
ఫైనల్ గా ఒకటి, మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణలు చేసిన ఒక గొప్ప మేధావి. సో ఆయనకి స్మారక స్తూపం ఉండాలి ఢిల్లీలో అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదిస్తుంది. దీనికి కట్టుబడి ఉంటుందా బీజేపీ?
తప్పకుండా వారికి ఉండాలి, పివి గారికి ఉండాలి, అందరికి కూడా ఉండాలి, అందరికీ ఉండాలండి. పెడతా అని చెప్తున్నారు కదా, తప్పకుండా ఉండాలని. కానీ ఇదే ప్రశ్న అడుగుతున్నాం, పివి గారు కూడా ప్రధానమంత్రి, 10 సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం ఉంది ఢిల్లీలో, మీరు ఎందుకు పెట్టలేదు? మీరు స్మారక సమానం ఎందుకు పెట్టలేదు? మీరు ఇప్పుడు మీరు కూడా అంటే అధికారంలో ఉన్నారు కదా, మీ ఏంటంటే ముఖ్యమంత్రి అంటే ప్రధానమంత్రే కదా, మీ ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఏంటంటే ఏఐసిసి కదా, మరి వారికి ఎందుకు పెట్టలేదు? అంటే మీకో నీతి వాళ్ళకో నీతి అన్నట్టు. అంటే మీ సొంత పార్టీ నాయకునికే మీరు సముచిత స్థానం ఇవ్వలేదు, వేరే పార్టీ అంటే వేరే పార్టీలో అంటే ఇప్పుడు మోదీ గారిని మీరు ఎట్లా మీరు ఏంటంటే టార్గెట్ చేస్తున్నారు చెప్పండి? అంటే మీరు ఒక మాట ఇప్పుడు మాట్లాడుతున్నారు, సాయంత్రం కాగానే ఇంకో మాట్లాడుతున్నారు అన్నమాట. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేయని పని ఇవాళ అధికారం లేనప్పుడు ఏంటంటే మాట్లాడుతున్నారు అన్నమాట. ఇదే కనుక కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో ఉంటే సెంటర్లో మన్మోహన్ సింగ్ గారు కనుక ఇదంటే మొన్న ఏంటంటే చనిపోయినట్టు కనుక ఇదే కనుక ఉంటే పివి గారికి ఎంత అన్యాయం జరిగిందో, ఎంత అవమానం జరిగిందో, ప్రణబ్ ముఖర్జీ గారికి ఎంత అవమానం జరిగిందో, అన్యాయం జరిగిందో, మన్మోహన్ సింగ్ గారు కూడా అదే అన్యాయం జరుగుతుంది. ఇదే జరుగుతుంది. అరే 10 సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు ఆర్డినెన్స్ చింపేసినారు. మీరు ప్రధానమంత్రి ఎవరండి? మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి. మన యూపీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి ఎవరు? సోనియా గాంధీ. కనీసం ఆయన సొంత క్యాబినెట్లో క్యాబినెట్ మినిస్టర్ను ఎవరైనా చేయాలంటే కూడా వారికి అధికారం లేదు మన్మోహన్ సింగ్ గారు. సరే, క్యాబినెట్ సంగతి మొదలుపెట్టేసేయండి, కనీసం వాళ్ళ ఆఫీస్లో స్టాఫ్ను కూడా పెట్టాలంటే కూడా సోనియా గాంధీ పర్మిషన్ కావాలి. ఇంతకన్నా అవమానం ఎక్కడ ఉంటుందా? ఒక పప్పెట్ రాజకీయం, పప్పెట్ రబ్బర్ స్టాంప్గా మన్మోహన్ సింగ్ని ఏంటంటే సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి కాలేరు కనుక తను పప్పెట్లో ఉండాలని చెప్పి, తన గ్రిప్పులో ఉండాలని చెప్పి మన్మోహన్ సింగ్ ద్వారా ప్రధానమంత్రి పోస్టు 10 సంవత్సరాలు యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ అనుభవించింది అధికారాన్ని.
ఎందుకు
చైనాకు పోయింది, ఒలింపిక్స్లో పోయింది, చైనా ప్రెసిడెంట్ తోటి మాట్లాడింది, స్పెషల్ ప్లేన్లో పోయింది. అంటే ప్రధానమంత్రి పోస్టు కన్నా ఎక్కువ సోనియా గాంధీ వ్యవహరించిందంటే ఒక ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీగా చేస్తుందని చెప్పి మేము విమర్శిస్తున్నాం. వాళ్ళు అడగండి కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడతారు. Thank you sir.
చూశారు కదా, ఏదైతే ఆర్థిక సంస్కరణల రీత్యా కూడా ఆయన ఎంతో కృషి చేశారు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. సో ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు పెత్తనమంతా కూడా సోనియా గాంధీ చేశారని చెప్పేసి కూడా బాహాటకంగా వారు విమర్శిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మరి ఇదంతా కరెక్టేనా? ఇలా బీజేపీ బాహాటకంగా విమర్శలు చేయడం అనేది తగిన అంశమేనా? మరి ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానివ్వండి, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కానీ వీటి మధ్య అయితే తీవ్ర వాగ్వివాదం అయితే జరుగుతుంది. ఇటు మాజీ ప్రధానులు ఎవరైతే ఉన్నారో మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు గారు వారికి ఘన నివాళులు అర్పించిన సమయంలో ఇలాంటి చర్చలకు తావుతీయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశమైందని చెప్పుకోవాలి. ఇక మరి మనతో పాటు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా రాహుల్ గాంధీ మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. ఆయనతో కూడా ఒక క్షణం ముచ్చటించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన మరి ఆయన మాటల్లో ఏం చెప్తారో అని కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఒకవైపు భారత మాజీ ప్రధానమంత్రి చనిపోయి సంతాప దినాలు వారం రోజులు ప్రకటించిన తర్వాత ఎలాంటి మరి శుభకార్యాలు కానీ మరి ప్రభుత్వ పరంగా ఇనాగ్రల్ ఫంక్షన్స్ కూడా క్యాన్సిల్ చేసి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మీద గౌరవం లేకుండా మీరు హాలిడే కోసం వెళ్ళినప్పుడు దీన్ని మరి ఈ మన్మోహన్ సింగ్ గారి మృతదేహాన్ని పట్టుకుని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎందుకోసమని ఈరోజు అసెంబ్లీలో రెజల్యూషన్ తీసినప్పుడు ఈ చర్చ వస్తే ఈ చర్చ మీద ఎందుకు భయపడిపోయి మాట్లాడలేకపోతున్నారు? నేను ఒకటే అడుగుతున్నా, నిజంగా మన్మోహన్ సింగ్ గారి మీద ప్రేమ అభిమానం ఉంటే రాహుల్ గాంధీ గారు దేశం వదిలి సంబరాలు ఎందుకు చేసుకోవాలా? వారు ఇక్కడే ఉండి సంతాప దినాల్లో పాల్గొనొచ్చు కదా అని అడుగుతున్నారు.
సో చూశారు కదా, రాష్ట్రంలో అయితే ఒక అల్లకల్లోలమైన వాతావరణం అయితే ఏర్పడుతుందనే చెప్పాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక క్లారిటీ లేని అంశాలు, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనే అంశం కూడా ప్రజాస్వామ్య దేశంలో అయితే నెలకొందనే చెప్పాలి. సో చూద్దాం మరి దీనికి సంబంధించి కూడా 7 రోజుల సంతాప సభలు అయితే నిర్వహిస్తున్న నేపథ్యంలో మరి ఆ పివి నరసింహారావు కానివ్వండి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గాని కానివ్వండి, ఇటు రాజకీయంగా ఇంకా ముందుకు వెళ్తాయా లేదా వారికి ఒక ఘన నివాళిని అర్పించే దిశగా కూడా అన్ని పార్టీలు కూడా ఏకతాటిపై వచ్చి వారికి ఆ గౌరవప్రదంగా వారిని గౌరవిస్తాయనేది కూడా మరి చూడాల్సి ఉంది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ మోహన్తో Narasimha reporting from BJP Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.